హలో ఫ్రెండ్స్, నమస్తే. జయసుధ కొడుకు హీరోగా రికార్డ్ బ్రేక్, ఎనిమిదేండ్ల తర్వాత మళ్ళీ అలా. దాదాపు ఐదు దశాబ్దాలుగా సినీ ఇండస్ట్రీలో సహజ నటిగా వెలుగొందుతుంది జయసుధ. వయసులో ఉన్నప్పుడు స్టార్ హీరోల పక్కన హీరోయిన్ మెప్పించిన జయసుధ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మరి ఎన్నో గొప్ప పాత్రలు చేసింది. ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. అయితే కానీ ఆమె కొడుకు నిహార్ మాత్రం కనీసం నటుడిగా కూడా నిలదొక్కుకోలేకపోతున్నాడు. ఎనిమిదేళ్ల క్రితం హీరోగా ఎంట్రీ ఇచ్చిన నిహార్ ఇప్పుడు మరోసారి హీరోగా తన అదృష్టం పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యాడు. జయసుధ కొడుకు నిహార్ ఎనిమిదేళ్ల క్రితం బస్తీ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల పదిహేనులో వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ టాక్ వచ్చింది. అసలు ఈ సినిమా వచ్చినట్లు చాలామంది తెలియదే తెలియ తెలియనే చెప్పాలి. హీరోగా సక్సెస్ కాకపోవడంతో ఐదేండ్లు గ్యాప్ ఇచ్చిన నిహార్ రూట్ మార్చి విలన్గానే ట్రై చేశాడు. రెండేండ్ల క్రితం గ్యాంగ్స్టర్ గంగరాజ్ సినిమాలో విలన్గా రీ ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఈ సినిమా కూడా ఫ్లాప్గానే మిగిలింది. దీంతో నిహార్ మళ్ళీ మొదటికి వచ్చాడు. ఎనిమిదేండ్ల తర్వాత మళ్ళీ హీరో ఒక సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాకి రికార్డ్ బ్రేక్ అనే టైటిల్ని ఫిక్స్ చేశారు. తెలుగులో నిర్మించిన ఈ చిత్రాన్ని మరో ఎనిమిది భాషలు అనువదించి పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయబోతున్నారు. మార్చి ఎనిమిదో తేదీన ఈ సినిమా విడుదల కానుంది.